నా పేరు ప్రవీణ్, లక్ష్మీదేవిపల్లి, కొందూరు మండల్, రంగారెడ్డి డిస్టిక్. పాలు పిండడానికి యాభై లీటర్లు పిండుతున్నా పూటకి. ఇబ్బంది అయింది ఇబ్బంది అయింది కాబట్టి పాల మిషన్ తీసుకున్నాను.
నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనం ఈరోజు వచ్చేసి లక్ష్మీదేవిపల్లి విలేజ్, వెంకిర్యాలకు దగ్గరలో ఉంటుంది, కొద్దూరుకు మండలము, రంగారెడ్డి డిస్టిక్. అయితే ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే మనకు రైతు వచ్చేసి ఇక్కడ కొత్తగా అయితే milking machine తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క milking machine తీసుకున్న తర్వాత దీని యొక్క అసెంబ్లీ ఫిట్టింగ్ అనేది, అంటే మనకి షెడ్లో ఫిట్టింగ్ అనేది ఏ విధంగా చేస్తారు, అసలు ఈ milking machine ఏ విధంగా పనిచేస్తుంది, అసలు ఎందుకు మరి రైతు ఈ యొక్క milking machine అనేది వాడాలి, దానికి సంబంధించినటువంటి మరి సప్లై చేసేటువంటి వినాయక అగ్రిమార్ట్ వాళ్ళు మన దగ్గర ఉన్నారు. మరి కిరణ్ రెడ్డి గారు, వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే మనకి పాలు తీసే విధానాలు రెండు రకాలుగా ఉంటాయి. అది చేత్తో తీయడము, మనకు చాలా సంవత్సరాలుగా మిల్కింగ్ మిషన్లు అందుబాటులో వచ్చినాయి కాబట్టి మిషన్లతో తీస్తున్నాం. అంటే యంత్రాల ద్వారా మనం పాలు తీసుకునేటువంటి ప్రస్తుతం చేస్తూ ఉన్నాం. అంటే మనకు ఆవుల సంఖ్య అనేది పెరుగుతూ పోతుంది కాబట్టి మనం మిషన్ల వైపు వస్తున్నాం. ఇంకోటి మ్యాన్ పవర్ తక్కువగా ఉంది కాబట్టి టైం సేవ్ చేసుకోవడం, ఇట్లా చాలా రకాలుగా మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఎక్కువైతే రైతులు ప్రస్తుతం ఈ యొక్క milking machine తీసుకుంటున్నారు. మరి ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఎట్లా అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే.
నమస్తే అండి,
ఒకసారి
నా పేరు కిరణ్ రెడ్డి. ఆ, వినాయక అగ్రిమార్ట్ షాప్ మాది షాద్నగర్లో.
ఓకే, అంటే ఈ యొక్క milking machine అసలు ఒక రైతు అంటే పాడి రైతు milking machine ఎందుకు తీసుకోవాలంటారు?
అంటే milking machine తీసుకోవడానికి ఇప్పుడు మెయిన్ ఒకప్పుడు పాలు తక్కువ ఉండేటివి.
అవును
ఇప్పుడు ప్రతి రైతు కూడా మినిమం యాభై లీటర్లు, నలభై యాభై లీటర్లు పాలు పిండాల్సి వస్తుంది రోజు.
అవును
పిండడం అనేది ఇబ్బంది ఇప్పుడు. కాబట్టి ఖచ్చితంగా మీ ఒకటి శ్రమ ఎక్కువైతుంది కాబట్టి ఒకటి milking machine ఉండాలి కంపల్సరీ, ఎక్కువ పాలు పిండాల్సి వస్తుంది.
అవును
రెండోది ఆవులకు కూడా ఏమంటారు, milking machine అనేది పిండడం వల్ల ఈజీ అవుతుంది అనమాట, వాటికి ఇబ్బంది ఉండదు. milking machine correct pressure వల్ల ఇబ్బంది ఉండదు
ఓకే, అంటే మనకు మిషన్ వాడడం ద్వారా ఎలాంటి ఇబ్బంది ఉండదంట ఆవులకు మెయిన్గా.
ఉండదు ఉండదు
ఓకే, అంటే దీని యొక్క ఎట్లా ఉంటుంది సామర్థ్యం, ఎట్లా ఉంటుంది అంటే ఎన్ని ఆవులు వరకు మనం తీసుకోవచ్చు, ఒకటి ఆవు ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా, రెండు ఆవులు ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా, ఎన్ని ఆవులు ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా?
నాలుగు ఐదు ఆవులు ఉన్న వాళ్ళకు మోనోబ్లాక్ మోటార్స్ ఉంటాయి.
ఉమ్,
అంటే అది సింగిల్ ఫేజ్ మోటార్తో నడుస్తుంది మోనోబ్లాకు. దానికి అదైతేనేమో ఒక నాలుగు ఐదు ఆవులు ఉన్న వాళ్ళకు బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
ఇది ఫోర్ ఫిఫ్టీ ఎల్పిఎం, పన్నెండు పన్నెండు ఆవుల వరకు ఉన్నా కూడా ఇది కవర్ చేస్తుంది అనమాట.
ఓకే.
ఇది మనకు పది పన్నెండు ఆవులు ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు.
ఇది
నెక్స్ట్ సిక్స్ ఫిఫ్టీ ఎల్పిఎం ఉంటుంది.
ఉమ్,
అది పదిహేను నుంచి ఇరవై ఆవులు ఉన్న వాళ్ళు, అంటే డబుల్ can capacity ఉంటుంది అనమాట. అది మనం రెండు క్యాన్లు పెట్టుకోవచ్చు.
ఓకే. అంటే ఇది ఎట్లా ఏ పవర్తో నడుస్తుంది
ఇది సింగిల్ can కెపాసిటీ. మనకు రైతు ఏది కావాలంటే అది.
ఉమ్,
సింగిల్ ఫేజ్ కావాలని అంటే కొందరికి సింగిల్ ఫేజ్ అందుబాటులో ఉంటుంది, కొందరికి త్రీ ఫేజ్ అందుబాటులో ఉంటుంది. వాళ్ళ ఏంటిది వాళ్ళకి అవసరాన్ని బట్టి మనం సింగిల్ ఫేజ్ కావాలని త్రీ ఫేజ్ కానీ రెండిట్లో ఏది కానీ మార్చిస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు మోటార్ ఒకటి చేంజ్ చేస్తారు.
మోటార్ చేంజ్ చేస్తాం.
ఉమ్, అంటే మనకి ఇది పంపు మళ్ళీ
పంపు ఈ ఇంజన్ ఉంటుంది, పెట్రోల్ ఇంజన్ ఉంటుంది.
ఉమ్, ఓకే.
పెట్రోల్ ఇంజన్ కూడా రైతు ఇష్టాన్ని బట్టి ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ ఇచ్చేస్తాం మనం.
ఉమ్,
హోండా కావాలంటే హోండా ఇస్తాము, లేదు మన దగ్గర రెగ్యులర్గా ఇచ్చే ఇంజన్లు కావాలంటే రెగ్యులర్ ఇంజన్లు కూడా ఇచ్చేస్తాం అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు ఒక రైతు milking machine తీసుకున్నప్పుడు ఈ మనకు ఏదైతే జనరేటర్ లాగా ఉందో ఇది కంపల్సరీ పెట్టుకోవాలంటారా?
అంటే కంపల్సరీ అని కాదు, కొందరికి ఎట్లుంటుంది అంటే పొలాల దగ్గర కరెంటు టైంకి అందుబాటులో, ఇప్పుడు పాలు పిండే టైంలో కరెంటు ఉండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది అనమాట.
ఉమ్,
మ్యాక్సిమం వాడకున్నా సరే అందరు మ్యాక్సిమం పెట్టుకుంటారు అనమాట.
ఓకే.
అవసరం లేదు మాకు కరెంటు రెగ్యులర్గా ఉంటుంది, అదేం ప్రాబ్లం లేదంటే పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఓకే. అంటే మీ దగ్గర ఎన్ని మోడల్స్ ఉన్నాయి ఇప్పుడు?
మన దగ్గర నాలుగు రకాల మోడల్స్ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఉమ్, ఓకే.
నాలుగు రకాలల్లో రెండు మోనో బ్లాక్ టైప్ అనమాట.
ఉమ్,
ఒకటేమో ట్రాలీ టైప్ ఉంది, ఒకటేమో నార్మల్ ఏమంటారు ఒక దగ్గర పెట్టేది ఉంది.
ఉమ్మ్.
మోనో బ్లాక్ అది నాలుగు నుంచి ఐదు ఆవుల వరకు సరిపోతుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు ఇది పది పన్నెండు ఆవుల వరకు ఇది సరిపోతుంది.
ఉమ్మ్.
నెక్స్ట్ ఇరవై ఆవుల వరకు డబుల్ can capacity.
Okay. సరే. అయితే రైతు తీసుకున్న తర్వాత ఎట్లా అంటే వీటికి ఆవులకు మనం అడ్జస్ట్ అలవాటు చేయడం అనేది ఎట్లా ఉంటుంది, ఎట్లా చేయాలి?
అంటే నార్మల్గా కొన్ని ఆవులు ఏంటంటే ఎంబడి అలవాటు అవుతాయి, కొన్ని ఆవులకు ఒక three four days one week time పడుతుంది అనమాట.
ఉమ్,
స్టార్టింగ్ ఏమంటారు కొంచెం అలవాటు అయ్యేంత వరకు రైతుకు కూడా ఏంటంటే కొంచెం కొత్తగా మనకి ఇప్పుడు ఇంతకుముందు ఎవరు మిల్కింగ్ మిషన్లు వాడలేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, అవగాహన తక్కువ ఉంటుంది. వాళ్ళు కొంచెం ఒక వన్ వీక్ వాడితే అవగాహన వచ్చేస్తుంది, ఏంది దాని మిషన్ ఏంది అనేది అర్థమవుతుంది వాళ్ళకు.
అవును.
తర్వాత నార్మల్గానే యూజ్ చేస్తారు. చాలామంది రైతులు మన దగ్గర తీసుకున్న వాళ్ళు స్టార్టింగ్లో అసలు ఎట్లుంటుంది అనుకున్న వాళ్ళు చాలామంది ఇప్పుడు ఏంటిది మంచిగా చేసుకుంటారు వాళ్ళు.
ఉమ్, ఓకే. సరే.
సరే, ఇప్పుడు తీసుకున్న తర్వాత షెడ్లో మీరు ఫిట్టింగ్ చేస్తారు. అంటే అక్కడ నుంచి దీన్ని ఎట్లా చూసుకోవాలి? అంటే ఇప్పుడు దీంట్లో ఏమేమి పడుతుంటాయి మనకు?
షెడ్లో ఫిట్టింగు మేము ఫిట్టింగ్ మా వాళ్ళే ఉంటారు, మొత్తం ఫిట్టింగ్ చేసేస్తాం మేము.
ఉమ్.
దానికి సంబంధించిన పైపులు వాటి కాస్టు రైతే భరించుకోవాలి.
ఉమ్.
మిషన్ కాస్టు సపరేట్ ఉంటుంది, వాటి పైపుల కాస్ట్ అవన్నీ రైతుకు చెప్పేస్తాం, రైతు భరించుకోవాలి. ఫిట్టింగ్ ఛార్జెస్ ఏం తీసుకోమన్నమాట.
ఓకే, సరే. అంటే ఇప్పుడు మన మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది దీన్ని ఇక్కడ తీసుకున్న తర్వాత?
దీని మెయింటెనెన్స్ మనకు రెగ్యులర్గా ఇంజన్లో ఆయిల్ చేంజ్ చేయాల్సి వస్తుంది.
ఉమ్.
యాభై ఫస్ట్ టైం ఒక పది గంటలకు నడిపిన తర్వాత ఇంజను ఆయిల్ చేంజ్ చేయాలి.
ఉమ్.
తర్వాత ప్రతి యాభై గంటలకు ఒకసారి ఆయిల్ చేంజ్ చేయాలి.
ఓకే.
నెక్స్ట్ వాక్యూమ్ పంపులో ఆయిల్ ఉంటుంది ఇక్కడ మనకు.
ఉమ్.
వాక్యూమ్ పంపులో ఆయిల్ కూడా చూసుకుంటుండాలి రెగ్యులర్గా. చూసుకొని టూ మంత్స్కు త్రీ మంత్స్కు ఒకసారి చేంజ్ చేస్తుండాలి, పోసుకుంటుండాలి.
ఓకే. ఎంత ఎ- ఎలాంటి ఆయిల్ పోయొచ్చు, ఎంత పడుతుంది మనకు?
Normal engine oil twenty W forty మనం బైక్లలో వాడే ఆయిల్ పోసుకోవచ్చు.
ఉమ్.
ట్వంటీ డబ్ల్యూ ఫార్టీ ఉంటుంది, అది మనకు త్రీ హండ్రెడ్ ఎంఎల్ పడుతుంది వాక్యూమ్ పంపులో.
ఓకే.
ఇంజన్లో అయితే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పడుతుంది.
ఉమ్.
మీకు ఇంకొకటి ఏంటంటే మోటరు వాటర్ పడకుండా చూసుకోవాలి. మోటార్ వాటర్ పడని ప్లేస్లో పెట్టుకోవాలి, మోటార్ పైన వాటర్ పడొద్దు.
ఓకే. మెయిన్ అయితే మోటార్ ఒకటి. ఇప్పుడు ఈ సింగిల్ బకెట్ అన్నారు కదా, ఆ, ఎన్ని ఎన్ని లీటర్ల కెపాసిటీ వస్తుంది మనకు?
అవును, ఇది ట్వంటీ ఫైవ్ లీటర్స్ can వస్తుంది మనకు దీంతో పాటు.
ఉమ్.
Can twenty five litres ఉంటుంది. డబుల్ బకెట్ అయితే రెండు క్యాన్లు ఇస్తారు, ట్వంటీ ఫైవ్ లీటర్స్ అంతే.
ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు దీంట్లో దేనికి వారంటీ గ్యారంటీ ఏమైనా ఉంటాయా?
దీంట్లో మనకు మోటార్కు గ్యారంటీ ఉంటుంది, వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుంది.
ఉమ్.
ఏమైనా పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ ఇచ్చేస్తాం మనం.
ఉమ్.
నెక్స్ట్ ఏమంటారు పల్స్లేటర్ కానీ నెక్స్ట్
మీ దగ్గర ఉన్నటువంటి ఒక నాలుగు మోడల్స్ ఉన్నాయి. సో ఈ నాలుగు మోడల్స్ మీరు ఎట్లా అందిస్తారు? అంటే ఇప్పుడు రైతులు షాద్నగర్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తీసుకెళ్తారు, ఇంకా మీరు ఇంకా దూరం ఏమైనా పంపించగలుగుతారా?
చేయగలుగుతాం, పంపించగలుగుతాం.
ఉమ్.
దూరం వాళ్ళకు కూడా మేము ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాము. దానికి సంబంధించిన ఫిట్టింగ్ ఛార్జెస్కు సంబంధించినవి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్లు ఇచ్చేస్తే మేము అక్కడ వెళ్ళి కూడా ఫిట్ చేస్తాం అనమాట.
ఉమ్. ఓకే. ఉమ్మ్.
మనకేందంటే ట్రాన్స్పోర్ట్ వేసేస్తాం, మిషన్ ట్రాన్స్పోర్ట్ వేసేస్తాము.
అవును.
అక్కడ వెళ్ళినాక ట్రాన్స్పోర్ట్ అలవెన్స్లు ఫిట్టింగ్ ఛార్జెస్ తీసుకొని ఫిట్టింగ్ చేసేస్తాం ఎక్కడైనా కూడా.
సరే. ఆ, చూడండి మరి వినాయక అగ్రిమార్ట్ వాళ్ళైతే మరి ఇక్కడ మనకు లక్ష్మీదేవిని పెళ్ళిలో ప్రవీణ్ అనేటువంటి రైతుకు కొత్తగా అయితే milking machine ఇవ్వడం జరుగుతుంది. ఈ milking machine ఇక్కడ తీసుకున్న తర్వాత మొత్తం అసెంబ్లీ ఫిట్టింగ్ ఇట్లా మొత్తం వాళ్ళే చేస్తారు. చేసిన తర్వాత అంటే ఎట్లా రన్ అవుతుంది అంత ఒకసారి డెమో చూపిస్తారు అన్నట్టు. అట్లా డెమో కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అయితే ఇదైతే మనకు రేట్ అనేది మరి నేను మన నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇంజన్కు మోటార్కు ఇట్లా డిఫరెంట్ రేట్స్ ఉంటాయి కాబట్టి రైతు ఇంట్రెస్ట్ని బట్టి దాంట్లో మనకు ఎలాంటి ఇంజన్ కావాలి, ఎలాంటి మోటార్ కావాలి, బకెట్ కెపాసిటీ ఎంత ఉండాలి, ఇట్లా డిఫరెంట్ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మాట్లాడి మనం తీసుకోవచ్చు. ఓకే, ఇది ఈ వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.